నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానికి మనం వెళ్దాం. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం పూర్తి చేసుకున్నాం. ఈ దినం ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ప్రారంభిద్దాం. ప్రియులారా, సృష్టి ఏ విధంగా నాశనమైపోతుందో బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. అయితే ఈ 16వ అధ్యాయంలో ఒక్కొక్క భాగముగా, అనగా భూమి ఏ విధంగా పతనమైపోతుందో అన్న విషయాలు చెప్పబడ్డాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయముల నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయంలో నీ వాక్యాన్ని నైనా మేము ధ్యానం చేస్తూ ఉండగా ప్రభువా, మీరు మాతో మాట్లాడి బలపరచండి. 16వ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాం. మీ సన్నిధి మాతో ఉంచి బలపరచమని ప్రాధేయపడుతున్నాం. దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఉగ్రత ఏ విధంగా ప్రారంభించబడుతున్నదో ఇందులో చెప్పబడి ఉన్నది. దీని నుంచి మనం తప్పించబడాలంటే ఒకటే ఒక మార్గం, యేసుక్రీస్తుని మనం అంగీకరించాలి. ఈ రోజున విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారు, పాపం చేస్తూ ఉన్నారు, ఇదే లోకం అన్నట్టుగా బ్రతుకుతూ ఉన్నారు, అలాంటి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ప్రభువును మనం అంగీకరించినట్లయితే ఉగ్రత దినాన మనం దాచబడతాం. ఉగ్రత పాత్రలు మన మీద కుమ్మరించబడవు.
దేవుని కోపము బహు భయంకరమైనది. కీర్తన గ్రంథం 36లో ఆయన కోపము నిమిషం మాత్రము, ఆయన దయ ఆయుష్కాలమంతా అని చెప్పబడింది. కాబట్టి ఆయన ప్రేమే ఎక్కువ కోపం కంటే. ఆయన కోపడితే ఎవరు ఈ భూమి మీద నిలవలేరు. ప్రియులారా చూడండి, దేవుని స్వరము ఆలయముల నుంచి వినపడుతూ ఉంది. దేవదూతలతో మాట్లాడుతూ ఉన్నాడు, మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయముల నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దూతలతో చెప్పగా వింటిని. యోహాను వింటా ఉన్నాడు. ప్రియులరా, దేవుని ఆలయము నుండి గొప్ప స్వరం. ఎవరు మాట్లాడతారు? దేవుడు మాట్లాడతాడు. అలనాడు అహరోను యొక్క వంశం, అహరోను మోషే వారు ఆ దేవుని మందసము దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు స్వరముతో మాట్లాడేవాడు. అనగా మందసం మీద దేవుని ఆత్మ దిగి మాట్లాడుతున్నటువంటి అనుభవం. అదే రీతిగా దేవుని ఆలయాన్ని గమనించినప్పుడు దేవుని ఆలయం నుండి స్వరము గొప్ప స్వరం అనగా దేవుని స్వరం. అలనాడు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఎలా ఆ మందసములో నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నాడో, దేవుని మందిరములో ఆయన స్వరం వినిపించాడో, అదే రీతిగా ఇక్కడ కూడా గొప్ప స్వరం. జీవులు వారికి ఇచ్చారు ఆ పాత్రలను. ఆ పాత్రలు ఆ ఏడుగురు దూతల చేతిలో ఉన్నవి. కనుక దేవుని గొప్ప స్వరం మాట్లాడుతూ ఆ పాత్రలను భూమి మీద కుమ్మరించుము. చాలా భయంకరమైనది. కోత కోసేవారు దేవదూతలు అని మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఉన్నటువంటి భావాలను, ఆ లేఖన సత్యాలను ఎన్నోసార్లు నేను చెప్పాను. కాబట్టి వీరి పని మనకు కనిపిస్తూ ఉంది. ప్రియులరా, దేవుని కోపము చాలా భయంకరమైనది, ఆయన ఉగ్రత చాలా భయంకరమైనది. 76వ కీర్తన 7వ వచనములో ఆయన నీవు భయంకరుడవు, నీవు కోపడు దినాన్న ఎవరు నిలవగలరు అని 76వ కీర్తన 7వ వచనములో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. చూడండి, ద్వితీయోపదేశ ఖండములో కూడా ఆయన భయంకరుడు, ఆయన భయంకరుడు అంటే ఆయన శక్తి ఎలా ఉన్నదో ఆ శక్తిని గురించి మాట్లాడుతూ ఆయన భయంకరుడు.
ఆయన భయంకరుడు. ఆయన దగ్గర ఎవరు నిలవగలుగుతారు? ఎవరు నిలవలేరు. కాబట్టి ఆయన కోపము దాల్చినప్పుడే మన మనస్సు మార్చుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఆయన పిలిచినప్పుడే వెళ్ళాలి, ఆయన దగ్గరికి రావాలి, ఆయన అంగీకరించాలి. లేకపోతే ఇలాంటి భయంకరమైన శిక్షకు మనము పాత్రులము అవుతాం. చూడండి, నువ్వు భయంకరుడవు, నువ్వు కోపపడు వేళ ఎవరు నిలవగలరు అని ఆ మాట. యెషయా గ్రంథం 30 అధ్యాయంలో కూడా 30 అధ్యాయం 27 వచనంలో కోపముతో నిండి ఉన్నావు అని ఆ మాట ఉన్నది. 30 అధ్యాయము 27 వచనం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 30 అధ్యాయం 27 వచనం చూడండి, చివరి భాగం. యెషయా గ్రంథం 30 అధ్యాయం 27 వచనం. ఇదిగో కోపముతో మండుచు దట్టముగా లేచు పొగతో కూడినదై యెహోవా నామము దూరము నుండి వచ్చుచున్నది, ఆయన పెదవులు ఉగ్రతతో నిండి ఉన్నవి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. కోపం అలా ఉన్నది, ఉగ్రత అలా ఉన్నది. ఎవరు నిలుస్తారు ఆయన ఎదుట? 76:7లో నువ్వు భయంకరుడవు, నువ్వు కోపడి దినాన్న ఎవరు నిలుస్తావు? నిలవగలరు. ఇక్కడ 30 అధ్యాయం 27 వచనంలో ఆయన ఏ విధంగా కోపాన్ని చూపించి ఆయన నాశనము చేయబోతున్నాడో, ఆయన పెదవుల మీద ఎంత కోపం ఉన్నదో దాని గురించి చెప్పినటువంటి లేఖన భాగాలు మనం చూచాం. యోబు గ్రంథం 21వ అధ్యాయం 20 వచనంలో కూడా కొన్ని విషయాలు ఉన్నాయి. ఇవి అవసరం కాబట్టి మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ప్రియులరా, చాలా జాగ్రత్తగా గమనించండి. 21వ అధ్యాయం 20 వచనంలో కూడా ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగం ఏమి రాయబడి ఉన్నది చూడండి. వారే కన్నులారా నాశనము చూతురుగాక, సర్వశక్తుడగు దేవుని కోపాగ్ని వారు త్రాగుదురుగాక అన్న మాట భయంకరం. వారు అంటే కోపాగ్నిని వారు తాగుదురుగాక అంటే వారు చేసుకున్నటువంటి శిక్ష వారి మీదికి వస్తూ ఉన్నది. ప్రియులరా, ఏం చేయాలి మనము? ఏమి చేయాలో దేవుడు తెలియపరిచాడు, అన్ని విషయాలు తెలియపరిచాడు. ఇది చివరి అవకాశం.
అక్కడ 16, 15వ అధ్యాయంలో ఆ ఉగ్రత, ఇప్పుడైనా మారు మనసు పొందండి. 16వ అధ్యాయంలో చూస్తున్న 16వ అధ్యాయంలో భూమి మీదకి ఏ విధంగా ఉగ్రత రాబోతుందో, ఏ విధంగా భూమిలో ఉన్నటువంటి ఆ యొక్క వస్తువులు, పదార్థాలు ఒక్కొక్క భాగముగా ఎలా నాశనం చేయబోతున్నాడో అని మనం చూస్తాం. అంటే సముద్రం మీద, సూర్యుని మీద, ఇలా ఒక్కొక్క భాగం, ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క భాగం మీద కుమ్మరించబడుతుంది. ఏడుగురు దూతలకు దేవుడు సెలవిచ్చాడు, మీరు వెళ్ళండి అని. ఇది రాబోయేటువంటి కాలంలో జరుగుతున్నటువంటి సంఘటన. దేవుని ఉగ్రత పాత్ర వారి మీద కుమ్మరించండి. యోబు గ్రంథం 21వ అధ్యాయం 20 వచనంలో చూచాం. ప్రియులారా, ఆదికాండం 19వ అధ్యాయం 24 వచనంలో అప్పటి కాలంలో భయంకరమైన శిక్ష భూమి మీదకి వచ్చింది. సొదొమ గొమొర్రాలను ఏ విధంగా దేవుడు నాశనం చేశాడో ఆ నాశనం చేసినటువంటి క్రమము బైబిల్ గ్రంథములో చెప్పబడి ఉన్నది. అందుకే మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభువును నమ్ముకోవాలి, ప్రభు మార్గములో ఉండాలి. పదే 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 ఆయన ఉగ్రత గురించి చెబుతూ, రెండవదిగా మనము మారు మనసు పొందినట్లయితే ఇటువంటి పరిస్థితులు మనకు ఉండవు అన్న లేఖన భాగాలు మనకు రాయబడి ఉన్నాయి. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం ఇంకా 16వ అధ్యాయం 2వ వచనంలో, అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరించగా క్రూర మృగము యొక్క ముద్ర గలవారిని దాని మీద దాని ప్రతిమను నమస్కరించిన వారికి బాధాకరమైన చెడ్డపుండు పుట్టెను. 16వ అధ్యాయం 2వ వచనం. 16వ అధ్యాయం మొదటి వచనంలో దేవుని ఉగ్రత కుమ్మరించబడ్డం. 16వ అధ్యాయం 2వ వచనంలో మొదటి దూత తన ఉగ్రత పాత్రను, ఏమి రాయబడి ఉందండి? మొదటి దేవదూత, మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగముకు నమస్కారం చేసిన వారికి, ఆ ప్రతిమకు నమస్కారం చేసిన వారికి చెడ్డ పుండు పుట్టెను. దేవునికి స్తోత్రం. పాపులకు భయంకరమైన శిక్ష. ఎవరైతే అపవాదిని ఆరాధన చేశారో, ఎవరైతే అపవాదికి నమస్కారం చేశారో వారికి వచ్చేటువంటి భయంకరమైన శిక్ష. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ ఎవరైనా అపవాదికి నమస్కారం చేసేటట్టుగా, ప్రతిమకు నమస్కారం చేసినట్టుగా, వారి నొసటి యందు ముద్ర వేయించుకున్నట్టుగా ఉన్నటువంటి వారికి క్రయ విక్రయాలు ఇవ్వబడును అని చెప్పబడింది. కాబట్టి దేవుణ్ణి ఎరిగినటువంటి వారు కూడా మోసపోతారు. ఎందుకనగా ఆహారం లేని పరిస్థితుల్లో వారి మీద ఆధారపడతారు అన్న సన్నివేశాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అయితే భయంకరమైన శిక్ష.
ఎలా ఉన్నది ఈ శిక్ష? ఇక్కడే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 10, 10 వచనాలలో, 10, 11 వచనాలలో ఆ భయంకరమైనటువంటి శిక్షను ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తాం. ఏమిటి భయంకరమైన శిక్ష అంటే, అక్కడ ఆ క్రూర మృగానికి నమస్కారం చేసిన వారికి, ఆ ముద్రను వేయించుకున్నటువంటి వారికి భయంకరమైన శిక్ష అని చెబుతూ ఇక్కడ అన్నాడు. 14వ అధ్యాయం 10వ వచనం నుంచి మనం చదివినట్లయితే, ఏమీయూ కలపకుండా దేవుని ఉగ్రతా పాత్రతో పోయబడిన దేవుని కోపం మద్యమును వారు త్రాగుదురు. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వారు బాధింపబడుదురు. వారి బాధా సంబంధమైన పొగ యుగయుగములు లేచును. ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ నమస్కారం చేయవారందరూ దాని పేరు గల వారు ఎవడైనా వేయించుకునే యెడల వాడాలగు రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉందురు అని 13వ అధ్యాయములో ఏ విధంగా అపవాది ప్రేరేపణ కలగజేస్తాడో, ఆశ చూపిస్తాడో రాయబడి ఉంది. 14వ అధ్యాయములో ఇక్కడ ఉగ్రతా పాత్ర అని చెప్పబడింది. ఆ ఉగ్రతా పాత్ర ఇక్కడ 16వ అధ్యాయం 2వ వచనములో మనం చూచినాం. అది మొదటి పాత్రగా ప్రకటన గ్రంథంలో చూచాం. ప్రియులారా, ఎవరి మీదైతే అది కుమ్మరించబడుతుందో అక్కడ ఎవరైతే అపవాదికి నమస్కారం చేస్తారో, అంటే క్రూర మృగము, అబద్ధ ప్రవక్త అని అంటాం కదా, ఈ సైతానికి ఎవరైతే నమస్కారం చేస్తారో, 2వ దశ 2:4లో చెప్పాం. ఏంటి? ఏది దేవుడనబడును, ఏది పూజింపబడునో అక్కడ ఆ అపవాదినికి నమస్కారం చేస్తారు అని. అలా చేసినటువంటి వారి శిక్ష గురించి ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 10, 11 వచనంలో చెప్పబడింది. నమస్కారం చేసిన వారికి చెడ్డ పుండు పుడుతుంది. ఈ రోజున ఏమైనా మనకు ఆరోగ్యం బాగలేకపోతే, నరాల నుంచి రక్త ప్రసరణ లేకపోతే కాళ్ళు ఏళ్ళు తీసేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి. కొన్ని రోగాలు పోని రోగాలు ఉంటాయి, అలాంటి పరిస్థితి. ప్రియులరా, ఆ సైతానికి నమస్కారం చేసిన వారికి, సైతాన్ను ఆరాధన చేసిన వారికి, పాప జీవితంలో జీవించిన వారికి, లోక సంబంధమైనటువంటి సిరి సంపదలకు ఆశపడి నీతిని తప్పి తిరిగిన వారికి వచ్చేటువంటి శిక్ష గురించి ఇక్కడ చెప్పబడింది. ప్రియులరా, అందుకే రెండవ దినవృత్తాంతంలో 16వ అధ్యాయం 12 వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే, ఆశ అన్న వ్యక్తికి అక్కడ ఆ జబ్బు చేసింది.
కాలులో జబ్బు చేసింది. ఎంతమంది వైద్యులు వచ్చినా కూడా ఆ వ్యాధి బాగా కాలేదు. అదే వ్యాధితో ఉండి తిరిగి మరణించినటువంటి వ్యక్తిగా ఆసాను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా ఆసాపు యొక్క జీవితంలో, ఆసా యొక్క జీవితంలో, ఆసాపు కాదు, ఆసా జీవితంలో ఆయన పాపాలు ఒప్పుకున్నవాడు కాదు, పశ్చాత్తాపడినవాడు కాదు. ఇదే వాక్యం రాజుల గ్రంథంలో కూడా రాయబడి ఉన్నది. అక్కడ కూడా ఇదే వాక్య భాగం రాయబడి ఉన్నది. భయంకరమైన శిక్ష, భయంకరమైన శిక్ష. దేవుడు చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. మనం ఆయన మాట వినకపోతే మన మీదకి వచ్చేటువంటి శిక్ష భయంకరమైనది. చూడండి, రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఆసా తన ఏలుబడి యందు ఆ మొదటి 39వ సంవత్సరమున ఆ సంవత్సరమున పాదములో జబ్బు పుట్టి, చూడండి, పాదములో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని ఏమైనదనగా దాని విషయంలో అతడు యెహోవా విచారణ చేయగా వైద్యులను పట్టుకొనెను. ఆసా తన పితరులతో కూడా నిద్రించి తన ఏలుబడి యందు 40వ సంవత్సరమున మరణించెను అని చూస్తూ ఉన్నా. వైద్యులను ఆశ్రయించాడు కానీ ప్రయోజనం లేదు. అంటే దేవుని శాపం మన మీదకి వచ్చినప్పుడు మనం చేసిన పాపాలను బట్టి, అతిక్రమాలను బట్టి, దేవుని దూషించిన విధానాన్ని బట్టి ఈ ఉగ్రత వస్తుంది. ఆసా పశ్చాత్తాపడలేదు, దేవుని దగ్గరికి రాలేదు. ఇక్కడ కూడా ఆ విడవనేటువంటి వారు ప్రభువును ఆరాధన చేయలేదు, సైతాన్ని ఆరాధన చేశారు, ప్రభు కోసం జీవించలేదు, ప్రభు కోసం ఆకలి దప్పులు కలిగి ఉండలేదు. కాబట్టి దేవుని ఉగ్రతకు వారు గురయ్యారు. ఎంత భయంకరమో గమనించండి. అందుకే నరకానికి పాత్రలైపోయారు. 16వ అధ్యాయం మొదటి భాగములో ఏ విధంగా దేవుని సన్నిధిలో నుంచి దేవుని గొప్ప స్వరం వినపడిందో, ఆ దూతలను వెళ్ళమని అని చెప్పాడు. ఆయన ఆజ్ఞాపించగానే ఆ దూతలు వచ్చిన క్రమము రాయబడింది. దేవునికి పరిచారకులు. లూకా సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో చూస్తాం. అక్కడ ఎలా ఉంటారు దేవుని దూతలు అంటే పరిచారకులుగా ఉంటారు. సరే, మత్తయి సువార్తలో అది రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం ఆ భాగాన్ని చూస్తున్నాం. దేవుని దూతలు ఆయనకి ఎలా ఉన్నారంటే పరిచారకులుగా ఉన్నటువంటి క్రమాన్ని మనం చూడగలం. వారు ఏ పనైనా చేస్తారు దేవుడు చెప్పినటువంటి మాటలు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో దేవుని దగ్గర పరిచారకులుగా వారు ఉన్నారు. వారు ఏ పని చేయమంటే ఆ పని చేయాలి. కాబట్టి బలిపీఠం దగ్గర నుంచి స్వరం వినపడింది, మీరు వెళ్ళండి, ఆ ఉగ్రత వారి మీద కుమ్మరించండి అని. అలానే వారు చేశారు, కుమ్మరించారు. సైతాన్ యొక్క క్రూర మృగం యొక్క రాజ్యము కూలిపోతున్నటువంటి క్రమాన్ని చూస్తున్నాం. ఎవరైతే నమస్కారం చేశారో, ఎవరైతే సాగిలపడ్డారో, ఎవరైతే పాప జీవితంలో సైతాన్ యొక్క అడుగుజాల నడిచారో వారికి చెడ్డ పుండు పుట్టింది.
ఆ పుండు చేత వాళ్ళు చచ్చారు. భయంకరమైన శిక్ష. ఆసాకు పుండు పుట్టింది. రాజే ఎంతోమంది వైద్యులను ఆశ్రయించాడు, కానీ బాగుపడలేదు. అలాంటి వ్యక్తి ఇంకా ఉజ్జియా కూడా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశలాగా ఉజ్జియాలాగా ఇక్కడ దేవుని శిక్షకు పాత్రులై ఏ విధంగా ఉగ్రత పాత్ర వారి మీద కుమ్మరించబడుతుందో అలా కాకుండా మనం బ్రతికి ఉన్నప్పుడే ప్రభువును మనం సొంత రక్షకుడికి అంగీకరించాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, బ్యాప్టిజం తీసుకోవాలి, ప్రభు సహవాసంలో ఉండాలి. అలా ఉండినట్లయితే మనం రక్షించబడతాం, ఇలాంటి శిక్ష మన మీదకి రాదు. కాబట్టి ప్రభు కొరకు జీవించాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినం మీరు అందించిన వాక్య భాగాన్ని బట్టి వందనాలు. ఎవరైతే ఉన్నారో వారి హృదయాలు కదిలించండి ప్రభువా, వారితో మాట్లాడండి నాయన, తీర్మానం చేయటకు సహాయం చేయండి ప్రభువా. ఆ శిక్షకు పాత్రులుగా కాకుండా నాయన నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.
కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధపరచితివే.